నీతికారుడికి మిత్రులంటే ఎంత గౌరవమో, ఎంత ఆదరమో చెప్పలేం. అట్లాగే ఆర్యులు, సాధువులు, శీలవంతులు, దాతలు ఇట్లా వీళ్ళందరినీ సమయం వచ్చినప్పుడల్లా స్మరిస్తూనే ఉంటాడు. సమాజాన్ని గురించి ఎంత చక్కటి కలలు కంటాడో, తన రీతిలో ఎంత చక్కటి రేఖాచిత్రాలు గీచుకుంటాడో మన ఊహకందదు. ఆయన చెప్పినట్టు మనుషులంతా ఆర్యులు, సాధువులు, సజ్జనులు, శీలవంతులు, మిత్రులు ఇట్లా వీళ్లతో నిండిపోతే అక్కడక్కడ చెదురుమదురుగా వీరికి కౌంటర్ పార్ట్స్, ప్రతిభటులు, అనార్యులు, అసాధువులు, దుర్జనులు ఇలాంటి వాళ్ళున్నా వీరి విజృంభణం కల్లా. పై ఉదాత్త వ్యక్తుల జీవితాల వల్ల వాళ్ళు కూడా వీళ్లలాగే మారిపోయి ఒక లక్షణమైన జీవితాన్ని మొదలు పెడితే భూతలం స్వర్గం కాదు. ఎక్కడైనా హింస ఉంటుందా? అసూయాపరులు ఉంటారా? ద్వేషమాత్సర్యాదులు కనపడతాయా? దౌష్ట్యం డబ్బులకు పోకుండా నిలవగలదా? అంతా అందరిది, అందరూ అనుభవించాల్సిందే. ఎవరూ పాతరలు వేసుకోనక్కర్లేదు. ఇక్కడ ఉన్నంతకాలం అనుభవించు. అట్లాగని జల్సాలు చేయటం కాదు. మిత్రులతో, ఆప్తులతో, సాధువులతో, అనదలతో, ఆర్తులతో కలిసి అనుభవించు. దీనితో పోగుపడిన సంపదలు తమ ఇంటికి వెడతాయి. సంపదలు వికేంద్రితాలు కాగానే సగం సమస్యలు పరిష్కారం అవుతాయి. మానవులలో సౌహార్దం, సౌభ్రాత్రం సౌరభిస్తాయి. సామరస్యం పన్నీరు చిలుకుతుంది. ఎక్కడ చూసినా వసంతం కోలాహలం చేస్తూ ఉంటుంది. ఇది నీతికారుని కళ. ఇట్లాంటి సమాజాన్ని చూడాలని ఎంత తపనో చెప్పనలవి కాదు. ఒక రాచబిడ్డడై ఉండి సామాన్యుల కోసం, మనదల కోసం ఎంత విలవిలలాడిపోయినాడండి. ఇంతటి భావుకుడు కనుకనే అతని నీతులు అంత చమత్కారంగా కనవస్తాయి. నాకేమీ అక్కర్లేదయ్యా, ఒక్క మిత్రుడు చాలు అన్నాడు. అదేమిటయ్యా, లోకంలో ఇంకా చాలా కుల ధన ప్రాభవ అధికారాదులు ఎత్తుల నిన్ను నిలబెట్టేవి ఎన్నో ఉన్నాయి. వాటినన్నింటినీ వదిలి ఈ గృహస్థు ఏం కోరుకుంటున్నాడో చూడండి. ఒక్క మిత్రుడు చాలునట తనకు. అయితే ఆ మిత్రుడికి కొన్ని గుణాలు కావాలంటున్నాడు. ఆర్యుడైన వాడికి అట్లాంటి ఒక్క మిత్రుడుంటే చాలు, జీవితం ధన్యమైపోతుంది. ఇంకేమి కావాలంటాడు? ఎట్లాంటి వాడు మిత్రుడు కావాలంటాడో చెప్పండి అంటాడు. ఎట్లాంటి వాడు కావాలి మరా మిత్రుడు? సమరసమ విషమమ కుటిలమనవస్థితం తుల్యశీల సామర్థ్యం ఏకమపి మిత్రమచలితముదారమార్యస్య పర్యాప్తం. మంచివాడికి సమాభిరుచులతో వైషమ్యాలు లేకుండా, వకత లేకుండా, అవసరాల్లో నిలబడే సమాన శీల సామర్థ్యాలు కలిగి చలించని ఉదారమైన స్వభావం కల ఒక్క స్నేహితుడు చాలు. సమరసుడు కావాలి. సాధారణంగా మైత్రి 10 కాలాల పాటు నిర్మలంగా నిరాటంకంగా కొనసాగాలంటే కొన్ని లక్షణాలు అవసరం.
మైత్రి అనేది ఉభయనిష్టం కనుక ఇరువురూ సమరసులు కావాలి. అభిరుచుల్లో తేడాలు లేకుండా ఇద్దరూ సమాభిరుచులు కలవారైతే సామరస్యం వెల్లివిరుస్తుంది. సమరసమిత్రుణ్ణి సంపాదించి ఇరువురూ సామరస్యాన్ని అనుభవించడం నిజంగా మహాదృష్ట ఫలం. ఇక రెండవది దీనికి వ్యతిరేకం. సామరస్యం ఉండటంతో పాటు ఉండకూడని వాటిని కూడా చెప్పి అవి లేనివాడు కావాలి సుమా ఆ మిత్రుడు అంటున్నాడు. వైషమ్యం లేనివాడు కావాలి. ఎవరైనా వైషమ్యం ఎన్నో రకాలు, ఎన్నని చెప్పము. జుట్టులో, బొట్టులో, కట్టులో, మాటలో, మనుగడలో అన్నిటా తేడాలుంటాయి, తప్పదు. ఇందుకు కారణాలు అనేకం. సంస్కార భేదం ఒక కారణం, వంశాధికం ఒక కారణం, పెరిగిన పరిసరాలు ఒక కారణం, చదివిన చదువులు ఒక కారణం, మసలుతున్న సమాజం, ఇవన్నీ మనిషిని చాలా ప్రభావితం చేస్తాయి. ఈ వైషమ్యాలు లేకుండా ఉన్నా వాటికి అతీతంగా కనీసం ఆ ఇద్దరూ కలిసి ఉన్న వేళల్లో అయినా ఆ ప్రసంగాలు రాకుండా సుఖంగా గడపాలనుకోవచ్చు. కానీ అవి బయటపడక తప్పదు, ఫలితం వీడు అనుభవించక తప్పదు. మాటలు వక్రం కాకూడదు, వక్రబుద్ధి, వక్రరచన, వక్రభాషణ ఏమీ ఉండకూడదు. ఈ వక్రత్వం పరిహాసాలకైన ఆప్తుల దగ్గర పనికిరాదు. ఇతరత్ర ఇది గుణం కావచ్చునేమో, కానీ ఇట్టిపట్టుల ఇది చాలా చెడ్డ దోషం, ఇది కూడదు. ముఖ్యంగా స్నేహంలోని మార్దవాన్ని ఇది చేరుస్తుంది. వక్రత్వం లేకపోవచ్చును, కానీ కొందరికి కౌటిల్యం ఉంటుంది. ఇది జన్మసిద్ధం, అయినా సరే వల్ల కాదు. కౌటిల్యం వల్ల కాపురాలు కూలిపోతాయి, సామ్రాజ్యాలు చట్టుబండలైపోతాయి. కనీసం దాంపత్యంలోనైనా ఈ కౌటిల్యాన్ని వారిరువురి నడుమ చేరకుండా చూసుకోవాలి, లేకపోతే చాలా చిక్కు. హరచూడా హరిణాంక వక్రత అంటాడు శ్రీనాథుడు. వక్రోక్తి అన్నారు అలంకారికులు. మనం దాన్ని కాదనటం లేదు, ఇది కొంపలు ముంచేది, ఇది వద్దంటున్నాం. ఇవి ఉన్నా అసలు ఆయన నిలకడలేనివాడైతే మరీ చిక్కు. స్థిర బుద్ధి కావాలి, మాటకు నిలబడేవాడు కావాలి, ఏమొచ్చినా నేనున్నాను మీకెందుకు అనగల చేవకలవాడు కావాలి, అదేమి చేస్తుంది అనగలవాడు చెలింపనివాడు కావాలి, సమబుద్ధి కావాలి, శీలంలోనేమి సామర్థ్యంలోనేమి దీటైన మనిషి కావాలి. అప్పుడే ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతారు. ఒకరికొకరు అవసరమైతే కరావలంబమిచ్చుకుంటారు, అవసరమైతే ఒకరితో ఒకరు కష్టాలు సుఖాలు కలబోసుకుంటారు. అన్నిటా ఈ తుల్యత్వం వల్ల అన్యోన్యం విశ్రంభం ఏర్పడుతుంది. ఇన్ని ఉన్నా ఆ వేళకు తీరా సమయానికి జారిపోయేవాడు కాకూడదు, చంచల స్వభావుడు కాకూడదు. హరి మీద గిరిపడ్డా గిరి మీద హరిపడ్డా వీడు చెదరక బెదరక నిలవగలవాడు కావాలి. అసలైనదొక్కటుంది, ఉదారుడు కావాలండి. అరమరలు లేని మనసు కావాలి, తెరలు లేని ఎద కావాలి, అడ్డమాకలు లేని చేయి కావాలి. ఇట్లాంటి వాడు ఒక్కడుంటే చాలు, ఆర్యునకేమీ అక్కర్లేదు, మహేంద్ర సామ్రాజ్యము అక్కర్లేదు.
జీవితంలో మనం కోరుకోవాల్సింది సామ్రాజ్యాలు కాదు, మంచి మిత్రుణ్ణి అంటున్నాడు.